బెనై ఎఫ్రా సంస్థ వార్షిక సమావేశాన్ని ఈ నెల పదకొండవ తేదీన మోరంపూడిలో ఉన్న బీఆర్కే గార్డెన్స్ కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్నట్లు సంస్థ అధ్యక్షుడు రబ్బీ యెహోషువా వెల్లడించారు. ఇజ్రాయెల్కు మద్దతుగా భారీ ర్యాలీ కూడా నిర్వహిస్తామన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, హెబ్రూ బైబిల్ కాంటెస్ట్ ఇజ్రాయెల్ సాంప్రదాయం ప్రకారం బెనై ఎఫ్రా అధ్యక్షుని వివాహం ఇజ్రాయెల్ మార్గదర్శకత్వంలో నైతిక విలువలు స్వీకరించే కార్యక్రమం జరుగుతుంది అని వివరించారు. గత ముప్పై సంవత్సరాలుగా సంస్థ పలు సామాజిక సేవా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహిస్తోంది అని, రాబోయే రోజుల్లో చేపట్టే కార్యక్రమాల వివరణలు కూడా ఇస్తారన్నారు. ఇజ్రాయెల్, అమెరికా, కొరియా వంటి దేశాల నుండి వెయ్యి మంది వరకు ప్రముఖ రబ్బీలు హాజరై మానవతా విలువలపై తమ సందేశాన్ని ఇజ్రాని తెలిపారు. ఇజ్రాయెల్, భారతదేశం మధ్య సత్సంబంధాలు నెలకొల్పడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు. సమావేశంలో programme director K Shmuel, secretary K Yehoshua, K Moshe, E R Alrahom పాల్గొన్నారు.
బెనై ఎఫ్రాయిం సంస్థ రెండు వేల ఇరవై ఐదులో వార్షిక సమావేశాన్ని రాజమండ్రిలో నిర్వహించనున్నది. అది రేపు మంగళవారం పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరగనుంది. ఈ సమావేశంలో ఐదు విషయాలు చోటు చేసుకుంటాయి. ఒకటి హీబ్రూ బైబిల్ కాంటెస్టు, దానికి క్యాష్ ప్రైజులు కూడా ఉంటాయి. అలాగే ఇశ్రాయేలు దేశానికి, ఇశ్రాయేలు ప్రజలకు మద్దతు ఇచ్చి వారి యొక్క బందీలను విడుదల చేసే కార్యక్రమానికి ర్యాలీ కొనసాగిస్తున్నాం. అది కూడా ఈ సమావేశంలో చోటు చేసుకుంటుంది. అలాగే బెనై ఎఫ్రాయిం సంస్థ అధ్యక్షులు రబ్బీ యెహోషువ యాకోబీ వివాహం జరగనున్నది కాబట్టి ఆ విషయం కూడా చోటు చేసుకుంటుంది. తర్వాత ఇశ్రాయేలు ప్రజల, ఇశ్రాయేలు సాంప్రదాయ నైతిక విలువలను ఒప్పుకొని దాన్ని స్వీకరించే కార్యక్రమం కూడా జరగబోతుంది. అలాగే బెనై ఎఫ్రాయిం సంస్థ యొక్క ముఖ్య గోల్స్, ఉద్దేశాలు, రాబో కార్యక్రమాల గురించి ఈ సమావేశంలో వివరించడం అనేది జరుగుతుంది. ఈ సమావేశానికి ఇస్రాయల్ దేశం నుంచి, అమెరికా దేశం నుంచి, అలాగే కొంతమంది స్నేహితులు కొరియా దేశం నుంచి కూడా రానున్నారు.